సజ్జనుడు తన మంచి ధననిధి నుండి సద్విషయములను తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును. సో హృదయం ఏంటంట? అది ధననిధి. అదేంటండి? ధననిధి. అంటే ఇప్పుడు మన దగ్గర లాకర్లో 500 నోట్లు ఉన్నాయనుకోండి, ఎవరన్నా రాగానే ఏదన్నా అప్పటి అందులో నుంచి 10 కాగితాలు వస్తాయా? అందులో 10 కాగితాలు లేనప్పుడు 10 కాగితాలు ఏమొస్తాయి? 500 కాగితాలు వస్తాయి. మంచి ధననిధి నుండి మంచిగా వస్తాయి. అది చెడ్డ ధననిధి అనుకోండి, చెడ్డది వస్తుంది. సో కాబట్టి హృదయము అనేది ధననిధి, అది నిధి. నోట్లో నుంచి రాకపోయినా ఆల్రెడీ హృదయంలో ఇవన్నీ కూడా పేర్కొని ఉన్నాయి. సందర్భాన్ని బట్టి అవి బయటకు వస్తాయి. నేను మాట్లాడినంత మాత్రాన నాలో లేవని కాదు. అది ఈ ధననిధి, ఈ యొక్క ఆ హృదయము దేని చేత నింపబడింది అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. 31వ వచనం, నీ మాటలను బట్టి చూడండి. 36వ వచనం, నేను మీతో చెప్పినది ఏమనగా మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. ఏమంటున్నాడండి? మీ హృదయాలను చూసేటువంటి దేవుడు మీ హృదయాన్ని విమర్శిస్తాడనట్లేదు యేసుక్రీస్తు వారు. విమర్శ దినమున మనం లెక్క చెప్పేది మన హృదయం దేంతో నిండింది అనేది కాదు. అఫ్కోర్స్ మన హృదయాన్ని ఆయన పరిశీలన చేస్తాడు అదంతా, కానీ ఈ సందర్భంలో చెప్పేది ఏంటంటే నీ నోటుతో ఏ మాటలు పలికావో దాని గురించిన ప్రతి వ్యర్థమైనటువంటి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పాల్సి వస్తుంది.